గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ఒక రాబరీ కేసులో ఒక నటి రాబరీ చేశారు అంటూ కూడా కొన్ని వార్తలు అయితే ఇప్పుడు సంచలనం సృష్టిస్తున్నాయి. లైఫ్ ఎలా నడుస్తుంది?
23rd వరకు చాలా బాగా నడుస్తుంది. 23rd నుంచి ఇలా మారిపోయింది.
ఆ అప్పులు తీర్చడం కోసమే దొంగతనం చేశారు ఒక ఫ్రెండ్ దగ్గర అని చెప్పేసాను. మరి కేసులో ఎందుకు ఇరుక్కున్నారంటే అసలు నిజంగా రాబరీ జరిగిందా, లేదంటే మీ మీద అభియోగమా, అసలు ఏంటిది?
యాక్చువల్లీ ఇది ఫేక్ కేస్, ఫేక్ ఎలిగేషన్. కానీ
Actually she already married. So ఎవరికి ఇమ్మని చెప్పింది, ఆ పర్సన్ ఎవరు?
తనకు యాక్చువల్లీ ఒక ఎఫ్ఐఆర్ ఉంది. తనతో వీడియో కాల్ మాట్లాడింది, న్యూడ్ వీడియో కాల్. తను రికార్డ్ చేసుకున్నాడు. మన కిడ్స్కి కూడా మంచి సెలబ్రిటీస్ చేసేద్దాం ఆ కైండ్ ఆఫ్ వర్షన్లో చూపించి సడన్గా she booked me like this. నేను యాక్చువల్లీ సూసైడ్ చేసుకుందాం అనుకున్నాను. సో it's not easy. కాకపోతే మీ అందరూ ఫేక్ న్యూస్ ట్రూ న్యూస్ వేసేస్తారు. స్టిల్ నిన్నటికి కూడా నేను ఇప్పుడు మీడియాని అప్రోచ్ అవుతున్నాను, నా స్టోరీ చెప్తున్నాను అంటే ప్రాస్టిట్యూషన్ కేసెస్ అని, వీడ్ అడిక్టెడ్ అని, డ్రగ్ అడిక్టెడ్ అని ఇవన్నీ చెప్తాము అని చెప్పి మర్డర్ ఎలిగేషన్స్ పెట్టండి, వేరే కేసులు బుక్ చేయండి అవన్నీ చెప్తున్నారు. పోలీసులు కూడా నాకు ఇప్పటికీ థ్రెటనింగ్ కాల్స్ చేస్తున్నారు when I'm on bail.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంక. కొద్ది రోజులుగా చూస్తున్నాం ఒక రాబరీ కేసులో ఒక నటి రాబరీ చేశారు అంటూ కూడా కొన్ని వార్తలు అయితే ఇప్పుడు సంచలనం సృష్టిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఒకప్పుడు ఆవిడ సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్గా మంచి పేరు తెచ్చుకున్నారు. తర్వాత కొన్ని షార్ట్ ఫిలిమ్స్లో చేశారు, హీరోయిన్గా కూడా చేశారు. మరి అలానే ఇంకా అప్కమింగ్ మూవీస్ కూడా వారి వస్తున్నాయి, ఇయర్లో రిలీజ్ అవ్వడానికి రెడీగా ఉన్నాయి అంటున్నారు. మరి ఈ నేపథ్యంలో మంచి పేరు తెచ్చుకున్న ఆమె ఎందుకు ఈ కేసులు ఇరుక్కోవాల్సి వచ్చింది? నిజంగా అసలు ఆవిడ ఆ రాబరీ చేశారా, దీని వెనుక కారణం ఏంటి అనే విషయాన్ని మనం ఆవిడని అడిగే తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు స్టూడియోలో soumya shetty గారు ఉన్నారు, వారితో మాట్లాడేద్దాం. నమస్తే మ్యామ్.
నమస్తే. నమస్తే అండి.
సో ఇప్పటి వరకు కూడా కెరియర్ మంచి రేంజ్లో వెళ్తుంది అంటే సోషల్ ఇన్ఫ్లుయెన్సర్గా స్టార్ట్ అయిన మీ కెరియర్ షార్ట్ ఫిలిమ్స్, మూవీస్ అంటూ కూడాను మంచి ఫామ్ ఉన్న టైంలో ఈ మధ్య కాలంలో బ్రేక్ పడినట్టు తెలుస్తుంది. అంటే అంతగా స్క్రీన్ మీద కనిపించట్లేదు. సో ఈ బ్రేక్ పడడానికి రీజన్ ఏంటి?
బ్రేక్ ఏం కాదు, అంటే నేను స్టార్టింగ్ నుంచి కూడా ఇయర్కి 2 ఇయర్స్కి ఒక మూవీ చేసేదాన్ని అంతే. స్క్రిప్ట్ నచ్చి, అంటే హైదరాబాద్కి కూడా ఎక్కువ వచ్చి ఆడిషన్స్ చేసి అలా ఏం ఉండేది కాదు. ఎవరైనా అప్రోచ్ అయ్యి ఒక 2-3 స్టోరీస్ చెప్తే అందులో ఒకటి చూస్ చేసుకొని చేసేదాన్ని. సో బ్రేక్ ఏం రాలేదు. ఈ ఇయర్ కూడా 3 మూవీస్ రిలీజ్ ఉంది.
సో ఎంచుకునేటప్పుడు ఎలాంటి స్టోరీస్ని ఎంచుకుంటారు?
అన్ని క్యారెక్టర్స్ చేస్తాను నేను, అలా ఏం లేదు. కాకపోతే కంఫర్ట్ జోన్ అంటే డైరెక్టర్, ప్రొడ్యూసర్, టీమ్ బాగుంటే I do.
So life ఎలా నడుస్తుంది?
యాక్చువల్లీ 23rd వరకు చాలా బాగా నడుస్తుంది. 23rd నుంచి ఇలా మారిపోయింది.
రైట్. అయితే చాలామంది అంటుంది ఏంటి అంటే, ఇండస్ట్రీకి వచ్చాక మీకు కొంచెం పేరు ప్రతిష్టలు వచ్చాక లగ్జరీ లైఫ్కి బాగా అలవాటు పడిపోయారు. ఈ లగ్జరీ లైఫ్ వల్ల చాలా వరకు అప్పులు చేశారు లైఫ్ని లీడ్ చేయడం కోసం అని, ఆ అప్పులు తీర్చడం కోసమే దొంగతనం చేశారు ఒక ఫ్రెండ్ దగ్గర అని చెప్పేసి అంటున్నారు. అసలు ఏంటి నిజంగా లగ్జరీ లైఫ్ ఏంటి, అసలు ఈ స్టోరీ ఏంటి?
యాక్చువల్లీ ఇవన్నీ ఎందుకు అలా సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయో నాకు తెలీదు. ప్రాబబ్లీ నా పైన ఎలిగేషన్ పెట్టిన వాళ్ళు చెప్పుకున్న స్టోరీ ఏమో. నా ఇన్స్టాగ్రామ్ ఈ గోవా వెళ్ళొచ్చిన దగ్గర నుంచి అనేది కాకుండా కిందకి వెళ్ళి చూస్తే తెలుస్తుంది. లగ్జరీ లైఫ్ అసలు నాకు ఆప్షనే కాదు. ఇన్ఫ్లుయెన్సర్ అన్నారు, ఎప్పుడు ఏ ప్రమోషన్స్ చేయలేదు, ఎర్నింగ్స్ దూరం దూరంగా అసలు సంబంధమే లేదు. ఏమైనా షూట్ ఉంటే చేస్తాను, లేదా లేదు. నా husband navy employee, so like office Indian నేవీలో work చేస్తారు.
Okay.
So he'll be getting almost 1.5 lakhs. నాకు అప్పులు చేయాల్సిన అవసరం లేదు. నా వచ్చిన ఎర్నింగ్ యాక్చువల్లీ నేను వర్క్ చేసిన మూవీ టీం ఎవరిని కలిసి మాట్లాడినా వాళ్ళ దగ్గర నుంచి రెమ్యూనరేషన్స్ కూడా నేను తీసుకోలేకపోయాను, ఇంకా పెండింగ్ ఉన్నాయి. అది ఇది అని చెప్పి ప్రొడ్యూసర్స్ ఇష్యూ అని చెప్పి క్లియర్ కూడా చేయలేదు. సో డబ్బులు ఎప్పుడు టాపికే కాదు.
సో అంటే మీకున్న ఇంట్రెస్ట్తో మాత్రమే మీరు ఫీల్డ్లో ఉన్నారు, అంతేగాని మనీ పర్పస్ అయితే కాదు. మరి మనీ పర్పస్ మీద మీరు ఇవన్నీ లేదు, ఆ ఇంట్రెస్టే లేదు అన్నప్పుడు మరి కేసులో ఎందుకు ఇరుక్కున్నారంటే అసలు నిజంగా రాబరీ జరిగిందా, లేదంటే మీ మీద అభియోగమా, అసలు ఏంటిది?
యాక్చువల్లీ ఇది ఫేక్ కేస్, ఫేక్ ఎలిగేషన్. కానీ నాకు ప్రూవ్ చేసుకునే పాయింట్ ఇప్పటివరకు రాలేదు. దొంగతనం అయితే నేను చేయలేదు, దొంగ కూడా కాదు. అండ్ ఆ అమ్మాయే 25 lakhs worth gold ఇచ్చి క్యాష్ అవుట్ చేసి ఒక అబ్బాయికి ఇవ్వాలి అని చెప్పింది. That's all. అదే అయింది. కంప్లీట్లీ మా ఇద్దరి మధ్యన కన్వర్జేషన్ ఇది. But it turned out to be like this.
Actually she already married. So ఎవరికి ఇమ్మని చెప్పింది, ఆ పర్సన్ ఎవరు?
తనకు యాక్చువల్లీ ఒక ఎఫైర్ ఉంది. సో తనతో వీడియో కాల్ మాట్లాడింది, న్యూడ్ వీడియో కాల్. తను రికార్డ్ చేసుకున్నాడు. రికార్డ్ చేసుకొని స్నాప్లో బై మిస్టేక్ పెట్టేశాడు.
ఓ.
ఓకే, పెట్టేస్తే ఒక 6 minutes అలా ఉన్నింది అది. దాన్ని రికార్డ్ చేసుకున్నారు ఒక 6-7 మెంబర్స్ అలా చేసుకున్నారు. అది తను ఏంటంటే ఈ అబ్బాయి కాదు, ఓవరాల్ అందరూ బ్లాక్మెయిల్ చేస్తున్నారు, అబ్బాయి అన్నది తెలీదు. ఈ ఇష్యూ సాల్వ్ చేసుకోవడానికి తనకు 25 lakhs కావాలని చెప్పింది. తన పర్సనల్ ఇష్యూ ఇది. అండ్ నేను ఎందుకు ఇందులో ఇంట్రెస్ట్ చూపించానంటే she a girl, married, kid ఉంది, ఇది సాల్వ్ చేసుకొని హ్యాపీగా సౌదీ వెళ్ళిపోతానంది. వాళ్ళ డాడీ ఇన్ని ఇయర్స్ కష్టపడి పొలిటికల్ కెరియర్ బిల్డ్ చేసుకున్నారు. అండ్ తను చెప్పినట్టు నాకు నిజంగా పిల్లలంటే చాలా ఇష్టం. తననే కాదు, ప్రతి ఫ్రెండ్ సెట్స్లో ఎక్కడ పిల్లలు ఉన్నా నేను ఇలా ఆడుకుంటాను.
ఓకే.
సో ఆ బేబీని కూడా చంపి నేను చచ్చిపోతాను, because వాళ్ళు కొంచెం పొలిటికల్లీ స్ట్రాంగ్ పర్సనాలిటీ. ఇప్పుడు తను వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చి సాల్వ్ చేసుకోలేదు. నాకు అప్రోచ్ అయినప్పుడు నేను చెప్పాను అనమాట. Feb 2 చెప్పింది నాకు ఇది, మీ డాడీకి చెప్పి సాల్వ్ చేసుకోవచ్చు కదా అంటే, ఇష్యూయే బయటికి రాకూడదు కదా, అందుకే నాకు హెల్ప్ కావాలి, it's like matter of 25 lakhs, నేను సౌదీ వెళ్ళిపోతాను, మొత్తం సాల్వ్ అయిపోద్ది, హ్యాపీగా ఉంటాను అంటే రిటర్న్ వచ్చేసాక, లేదంటే అక్కడికి వెళ్ళి లైఫ్ కొంచెం నార్మల్ అయిపోయాక like she'll be investing in my movies అని, 3 crores వరకు హస్బెండ్తో ఇన్వెస్ట్ చేయిస్తానని, మనం కూడా సాంగ్స్ చేసుకుందాము, యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేద్దాము, మన కిడ్స్కి కూడా మంచి సెలబ్రిటీస్ చేసేద్దాం, ఆ కైండ్ ఆఫ్ వర్షన్లో చూపించి సడన్గా she booked me like this.
So అంటే ఇక్కడ తను మీకు 25 lakhs value చేసే గోల్డ్ మీకు ఇచ్చింది అని చెప్పేసి మీరు అంటున్నారు. మరి తను గోల్డ్ ఇచ్చినట్టు కానీ, లేదంటే మీరు తీసుకున్నట్టు కానీ, అండ్ తను ఇలా మీకు ఏదైతే కన్వర్జేషన్ జరిగిందో దీనికి సంబంధించి మీ దగ్గర ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా?
యాక్చువల్గా ఎప్పుడు పర్సనల్గా మాట్లాడుకునే వాళ్ళం, తనకి బయటికి ఏం పంపించేవాళ్ళు కాదు. She intelligent, call అది నాతో ఎప్పుడు మాట్లాడలేదు.
ఓకే.
నార్మల్ వానిష్ మోడ్లో టెక్స్ట్ చేసేది ఇన్స్టాగ్రామ్లో.
సో ఇన్స్టాగ్రామ్
పర్సనల్గా అయినా ఇంటికి రా అలా ఏమైనా చెప్పాలి అన్నప్పుడు వానిష్ మోడ్లో చేసేది అనమాట. సో చాట్లో ఏంటంటే కోడ్ వర్డ్, తనకి ఎమర్జెన్సీ అయినా ఏమైనా ఉంటే సాంగ్ షూట్కి వెళ్దాం, ఫోటోగ్రాఫర్ నేను సెట్ చేశాను, 2 days అంటే 2 days అలా బయటికి వెళ్ళిపోయి సాల్వ్ చేసుకుందాం అన్నది ఆ ప్రిపరేషన్ అనమాట. ఆ చాట్ ప్రూఫ్స్ అయితే నా దగ్గర ఉన్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే తన ఇంటికి నుంచి బయటికి పంపించరు. నేను 4 times వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి రీజన్ ఏంటంటే ఇంట్లో అలవాటు అయితే 2 days తనతో బయటికి వెళ్తాను అని చెప్పి హైదరాబాద్ బెంగళూరు వచ్చి
ఫస్ట్ మీ మీద గుడ్ ఇంప్రెషన్ రావాలి పేరెంట్స్కి, అప్పుడు మాత్రమే తనని మీతో పంపిస్తారు నమ్మి అని.
సాంగ్ షూట్ అని చెప్పి వచ్చేస్తాను, 2 days మనం ఏదో సాంగ్ షూట్ చేసేద్దాం, ప్లస్ ఆ సొల్యూషన్ కూడా చేసుకుందాం అని.
బయటకు వెళ్ళొచ్చు.
నాకు ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే 19th నేను 8th or 9th మేము హైదరాబాద్ వచ్చాం పెళ్ళికి, then Goa వెళ్ళాం సడన్ ప్లాన్, then return 19thకి 18thకి వచ్చాము. 19th నుంచి తను చాలా టెన్స్ అయిపోతుంది, కలుద్దాము సాంగ్ షూట్కి వెళ్దాము. ఇప్పుడు నేను రీకాల్ చేసుకుంటే అర్థమవుతుంది. నేను ఏం చెప్పానంటే నాకు లూజ్ మోషన్స్ ఉంది, ఫీవర్ ఉంది, ఈ 2-3 days వద్దు అంటే 26th fix అయ్యాం. సో తను ఏంటి 2-3 days delay చేస్తున్నాను, మేబీ తను అనుకుందేమో గోల్డ్ నేను ఉంచేసుకుంటాను, చీట్ చేస్తాను అలా ఏమో నాకు తెలియదు. But 23rd she kept case.
So అంటే తన అనుమానం ఏంటి అంటే ఎక్కడ మీరు గోల్డ్ ఎక్కువ వచ్చేపాటికి వాడిని మీ దగ్గర okay.
నేను అంటున్నాను అలా because last days chat చూసి ఇప్పుడు ఇంటర్వ్యూస్ అన్నీ చూశాను నేను.
రైట్.
అందులో ఏంటంటే లూజ్ మోషన్స్ అని వాష్రూమ్ యూజ్ చేసింది. That is like ఆ 4 మెంబర్స్ ఇంట్లో ఉంటారు, మమ్మీ, డాడీ, వాళ్ళ అన్నయ్య, పాప, తిను. సో మా మమ్మీ నేను, మా హస్బెండ్ నేను వెళ్ళాం. 2 టైమ్స్ హస్బెండ్తో, 2 times.
Okay.
And how is it possible ఒక ఇంట్లో బెడ్రూమ్లోకి వెళ్ళిపోయి నేను 40 minutes 1 hour ఉండిపోయి వెళ్ళిపోతే వాళ్ళు చెక్ చేసుకోరా? గోల్డ్ ఉన్న రూమ్కి అసలు యాక్సెస్ ఇస్తారా? సో వాళ్ళు కుక్డప్ అంటే నా పాయింట్స్ నేను పెట్టొద్దు, అసలు నేను బయటకు వస్తా అనుకోలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు Full plan చేస్తారు, రిమాండ్లో ఉండిపోద్ది, అక్కడి నుంచి జైలుకి పంపించేస్తాము అని.
Okay. సో అంటే ఇక్కడ ఒక పాయింట్ ఏంటి అంటే గోల్డ్ రాబరీ జరిగింది, తను మా ఇంటికి వచ్చి తీసుకొని వెళ్ళిపోయింది. ఓకే, ఆ గోల్డ్ ఎక్కడ పెట్టారు, ఎట్లా చేసావు అనేది ఏమైనా వాళ్ళు చెప్తున్నారా?
దానికి ఒక ప్రూఫ్ కూడా లేదు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే తీసుకొని వెళ్ళిపోయింది, that's all. నేను పోలీసులకి అడిగింది ఏంటంటే
అంటే 25 lakhs value చేసే గోల్డ్ని బయట పెట్టారా, లోపల పెట్టారా, అసలు ఏంటి, ఎక్కడ నుండి తీసుకున్నారు?
ఆహా అదా Feb 2 తను నా చేతికి ఇవ్వలేదు, ఎందుకంటే నేను తీసుకోలేదు.
Okay.
మా ఇద్దరికి మధ్యన పర్సనల్లీ బెడ్రూమ్లో అయిన కన్వర్జేషన్ ఇదంతా. పాపని చంపేస్తాను, నేను చచ్చిపోతాను. సో నేను కూడా లైక్ ఇది నాకేమనిపిస్తుంది అంటే ఓకే ఈ మ్యాటర్లో హెల్ప్ చేస్తే తను హ్యాపీగా సౌదీ వెళ్ళిపోద్ది, అండ్ ఈ చిన్న మ్యాటర్ కోసం ఫ్యామిలీ సఫర్ అవడం ఇదంతా అవసరం. అండ్ ఎమోషనల్లీ కూడా it's like a blackmail, పాపని చంపి నేను చచ్చిపోతాను, ఈ ఇష్యూ ఎందుకు, మేమిద్దరే ఉన్నాం. తను కొంచెం ట్రామటైజ్ అయిపోయింది ఆ బెడ్రూమ్లో ఉన్నప్పుడు, మేమిద్దరే ఉన్నాం, మా హస్బెండ్ నేనే. సో నాకేమనిపించింది, కూల్ చేసి నేను వెళ్ళిపోతాను, తర్వాత తర్వాత చూసుకుందాం అనుకున్నాను. సో చేస్తాను, నేను హెల్ప్ చేస్తాను అని చెప్పి బయటకు వచ్చాను. బయటకు వచ్చిన తర్వాత మేము కిందకి వెళ్ళిపోతే తను తన పాపకి మధ్యలో పెట్టి T shirt లోపల పెట్టి కార్ వరకు తీసుకొచ్చి పాపని కార్లో పెట్టినట్టు పెట్టి she drop that.
Okay. Okay. So దానివల్ల గోల్డ్ బయటకు రావడం తెలియలేదు అని మీరు అంటున్నారు.
అంతే,
ఓకే, అంటే ఇప్పుడు మీరు అంటున్న దాని ప్రకారం నాకు తెలియదు, సో తను తీసుకొచ్చి ఇచ్చింది కానీ నా చేత్తో నేను ఇంట్లోంచి అయితే బయటకు తీసుకురాలేదని మీరు అంటున్నారు. మరి పోలీస్ వర్షన్ ఎలా ఉంది, పోలీసుల బిహేవియర్ కానీ, అంటే మీరే చేశారు అని అంత స్ట్రాంగ్గా చెప్పడానికి వాళ్ళ దగ్గర ఉన్న ఎవిడెన్స్ ఏంటి?
ఏం లేవు యాక్చువల్లీ. సీసీటీవీ ఫుటేజ్లో కూడా నేను నార్మల్గా వెళ్ళి నార్మల్గా వచ్చాను. వీళ్ళు చెప్పినట్టు వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి డ్రెస్ చేంజ్ చేసుకుందంటే సేమ్ డ్రెస్తోనే వచ్చాను.
ఓకే. ఓకే.
అండ్ మోస్ట్లీ ఇంట్లో కన్నా ఫింగర్ ప్రింట్స్ ఏం దొరకలేదు.
ఓకే.
ఫస్ట్ పోలీస్ దగ్గర నేను దొంగతనం చేసిన ప్రూఫ్ అసలు ఏం లేదు. బలవంతంగా నాతో స్టేట్మెంట్ సైన్ చేయించుకోవడం తప్ప ఫింగర్ ప్రింట్స్ లేవు, ఫుటేజ్ లేదు, నా మీద ఎలిగేషన్ పెట్టడానికి అసలు ఏ ప్రూఫ్ లేదు పోలీసుల దగ్గర. అండ్ మోస్ట్లీ పోలీస్ ఏంటంటే వాళ్ళ ఫాదర్ చెప్పిన స్టోరీ బిలీవ్ చేసి దాని మీదే ఇంక ఉండిపోయారు. బట్ నేను నిర్దోషి అని ప్రూవ్ చేసుకోవడానికి మాత్రం నా దగ్గర ఒక వాయిస్ రికార్డ్ ఉంది. అది లైక్ ఏంటంటే పోలీసే మాకు చెప్పారనమాట, ఎస్ఐ సార్ మీ అగేన్స్ట్ ఏ ప్రూఫ్స్ లేవు, మిమ్మల్ని కేసు పోతుంది, కాకపోతే వాళ్ళ ఫాదరే ఏసీపీ డీసీపీ వీళ్ళు ఫోర్స్ చేస్తున్నారు మా మీద, మిమ్మల్ని కోర్టులో సబ్మిట్ చేయమని, మీ మీద ఎలిగేషన్స్ ఏవైతే ఫేక్ అని మా అందరికీ తెలుసు అని అతను ఒప్పుకున్నారు. ఆ రికార్డ్ ఒకటి నా దగ్గర ఉంది.
మొత్తం మీద అంటే మీరు సైన్ చేశాను, వాళ్ళు మీతో బలవంతంగా సైన్ చేయించుకున్నారు పోలీసులు అని మీరైతే అంటున్నారు కదా. అంటే మీరు ఎట్లా సైన్ చేశారు? వైట్ పేపర్ మీద సైన్ చేశారా, లేదంటే ఆల్రెడీ స్క్రిప్టెడ్ మీద సైన్ చేశారా?
యాక్చువల్గా వీళ్ళు చెప్పారు, ఫాదర్ వాళ్ళు ఏసీపీ సార్ వాళ్ళకి ఒక స్టోరీ చెప్పారనమాట. లైక్ 4 times washroom use చేసుకుంది. వాళ్ళు ఏ స్టోరీ అయితే చెప్పారో అది ఒక పేపర్ మీద రాసింది. డీసీపీ మ్యామ్ ఎవరు చెప్పినా నేను సైన్ చేయలేదు ఫస్ట్, నేను ఒప్పుకోలేదు అసలు. నేను తీసాను, ఆ అమ్మాయి ఇచ్చిందని చెప్తున్నాను క్లియర్గా. బట్ డీసీపీ మ్యామ్ వచ్చి ఫుల్ కొట్టారు నన్ను. ఫస్ట్ స్లాప్ చేశారు, లాఠీతో అది కొట్టారు, బూట్తో అది తన్నారు. వాళ్ళ ఫాదర్ అక్కడే కూర్చున్నారు, లైక్ నవ్వుతున్నారు అనమాట. ఇప్పటికీ చెప్తాను చూడండి, మా అమ్మాయి ఇచ్చిందని, అసలు ఇది బయటికి వెళ్ళి మా అమ్మాయి పేరు ఏం చెప్తుంది అన్నట్టు అతను మాట్లాడుతున్నారు. సో అంటే వీరందరూ ఫ్రెండ్స్ లాగే ఉన్నారు అక్కడ కూర్చొని. అండ్ డీసీపీ మ్యామ్ చెప్పారన్నమాట, నువ్వు సంతకం పెడతావా లేదా, లేదంటే అలా ఆయనకి వాళ్ళ తమ్ముడిని పెట్టియండి లోపల, ఏదో ఒక కేసులో పెట్టియండి అలా చెప్తున్నారనమాట. అంటే లైక్ నాకు ఇంకా థ్రెటన్ ఎలా అంటే ఫ్యామిలీ అప్పటి వరకు చేయలేదు,
సో దానికి భయపడి మీరు సైన్ చేశారు. అంటే సైన్ చేసేటప్పుడు మీరు చదివారు, అదంతా చదవడం వల్ల మీకు తెలిసింది. సో అంతా చదివి మీ మీద ఇలాంటి ఆరోపణలు వస్తున్నాయని తెలిసి మీరు సైన్ చేశారు.
చేశాను. అండ్ కోర్ట్ బయట కంప్లీట్ ఫైల్ ఒకటి ఉన్నదనమాట, అది సైన్ చేయమంటే మా అడ్వకేట్ అది చేయొద్దని చెప్పారు. నేను చూశాను, అన్ని ఫాల్స్ ఎలిగేషన్స్ అవి ఉన్నాయి దాంట్లో, నేను సైన్ చేయలేదు. అక్కడ చేయకపోవడం వల్ల నాకు బెయిల్ వచ్చింది.
అంటే లోపల మీరు పోలీసుల దగ్గర స్టేట్మెంట్ మీద సైన్ చేసినప్పుడు మీకు తెలుసా మీ లైఫ్ ఇలా స్పాయిల్ అవుతుందని, ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుందని మీరు ఎక్స్పెక్ట్ చేశారా?
లేదు లేదు, అదొకటి చేస్తే వదిలేస్తామని చెప్పారు.
సో ఆ సైన్ పెట్టేస్తే కేసు అయిపోతుంది, వదిలేస్తారు, ఇంకా నా లైఫ్ నేను లీడ్ చేయొచ్చు అనుకున్నారు. కేసు అయిపోయింది ఇంకా ఏముండదు కదా అనుకున్నారు. బట్ కట్ చేస్తే మీరు ఇవన్నీ వస్తున్నాయి, మీకు థ్రెటింగ్స్ కానీ బ్లాక్మెయిల్ కానీ ఇవన్నీ మీరు ఫేస్ చేయాల్సి వస్తుంది.
అది థర్డ్ డేకే అయిపోయింది.
ఓకే.
అలా ఫ్రైడే నన్ను తీసుకెళ్లారు కదా కస్టడీలోకి, ఫ్రైడే టు ఫ్రైడే ఉంచి ఫ్రైడే లేట్ చేసి కోర్టులో సబ్మిట్ చేసి నన్ను రిమాండ్లోకి పంపించేసి జైల్లో పెట్టించేద్దాం అనుకున్నారు. బట్ ఆ ఫ్రైడే సమ్హౌ గాడ్స్ గ్రేస్ నాకు బెయిల్ వచ్చింది.
సో అంటే మీ దగ్గర ఓన్లీ వన్ వాయిస్ రికార్డ్ మాత్రమే ఉంది. ఒకవేళ కేసు ఫైల్ అయ్యి కోర్టుకు వెళ్ళింది కాబట్టి ఇప్పుడంటే మీరు బయట ఉన్నారు, ఖచ్చితంగా ఇదైతే కోర్టులో అయితే మనకి వాదనలు అయితే నడుస్తుంది.
కేసు ఫైల్ అయింది. కేసు
కేసు ఫైల్ అయింది, సో కోర్టులో అయితే వాదనలు నడుస్తాయి కదా మీరు బయట ఉన్నప్పటికీ కూడా. అక్కడ ఈ వాయిస్ రికార్డ్ చెల్లదు అంటే కనుక మీరు నిర్దోషి అని ప్రూవ్ చేసుకోవడానికి మీ దగ్గర ఉన్న అనదర్ ఆప్షన్స్ ఏమైనా ఉన్నాయి అంటే, ఇప్పుడు టెక్నాలజీ అనేది చాలా డెవలప్ అయింది. ఇప్పుడు నేను వెళ్ళి నా దగ్గర వాయిస్ రికార్డ్ ఉంది, సో నేనేం చేయలేదు అన్నంత మాత్రం ఎవరు నమ్మరు. I think dubbing చెప్పిండొచ్చు, నేను కాదు అంటే. ఇట్లా కాకుండా మీరు అంటే జనాలు నమ్మడం కాదు, ఫస్ట్ కోర్టు కూడా మిమ్మల్ని నమ్మాలి కదా మీరేం తప్పు చేయలేదు అంటే. సో ఏముంది మీ దగ్గర?
యాక్చువల్లీ ఇన్వెస్టిగేషన్ అది సరిగా చేయలేదు.
ఓకే.
నేను NHRC national human rights కమిషన్లో కేసు పెట్టాను.
ఓకే.
ఇలా నా సైడ్ నుంచి ఇన్వెస్టిగేషన్ అది కరెక్ట్గా చేయలేదు అని చెప్పి డిపార్ట్మెంట్ మీద, వాళ్ళ ఫాదర్ మీద అండ్ అమ్మాయి మీద పెట్టాను. అండ్ లోకాయుక్తలో కూడా పెట్టాను. సో ప్రూవ్ చేసుకోవాలి అంటే ఇంక ఈ ఫైట్ చేయాలంతే. నేనైతే దొంగతనం చేయలేదు, నేను దొంగ కాదు. స్ట్రాంగ్గా నేను చచ్చేంత వరకు ఫైట్ చేస్తూనే ఉంటాను. యాక్చువల్లీ ఇన్సిడెంట్స్ అన్నీ అయిపోయాక మీడియా సైడ్ నుంచి కూడా ఎవరు మమ్మల్ని అప్రోచ్ అవ్వలేదు స్టోరీ అడగడానికి. రిమాండ్లో లేను, బట్ రిమాండ్లో ఉంది అని అందరు చెప్తున్నారు. I lost confidence because నా పాయింట్ నేను పెట్టలేను ఎక్కడ అని చెప్పి నేను యాక్చువల్లీ సూసైడ్ చేసుకుందాం అనుకున్నాను. ఒక్క వీడియో మాత్రం రికార్డ్ చేసి ఉంచాను. I was trying to hang. మా హస్బెండ్ వచ్చి నన్ను సేవ్ చేసి మనం ఫైట్ చేద్దాం, నేను నమ్ముతున్నాను, ఫ్యామిలీ నమ్ముతుంది కదా అని చెప్పారు. So I'm trying to fight. So it's not easy. కాకపోతే డిపార్ట్మెంట్తో ఫైట్ చేయాలి, డీసీపీ, ఏసీపీ, సిఐ, ఎస్ఐ అందరితో ఫైట్ చేయాలి.
సో టోటలీ అంటే మీరు ఒక్కరే మీ తరపున మీరు ఇప్పుడు ఫైట్ చేస్తున్నారు. మీకు సపోర్ట్గా ఎవరైనా ఉన్నారా?
మా హస్బెండ్ ఉన్నారు, కొంతమంది ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఉన్నారు, అంతే.
సో అసలు మీకు ఏమైనా అనిపిస్తుందా? ఎందుకంటే తను మీ ఫ్రెండ్, లైక్ తనే మీకు ఇచ్చింది, ఎలాంటి ఇంటెన్షన్ అంటే ఒకప్పుడు మిమ్మల్ని నమ్మిన మీ ఫ్రెండ్ ఇలాంటి ఇరిగేషన్ చేస్తుంది అంటే, ఇలాంటి ఆరోపణలు మీ మీద వస్తున్నాయి అంటే దీనికి గల బలమైన కారణం ఏదైనా ఉండాలంటే తాను ఏదైనా దాస్తుందా, లేదంటే మీకు తనకి మధ్య ఏమైనా బయటకు తెలియని ఇన్సిడెంట్స్ ఉండడం వల్ల కామపాల్సి వస్తుందా ఏంటి?
తను యాక్చువల్లీ తన ఓన్ స్కిన్ సేవ్ చేసుకోవడానికి నన్ను ఇరికిచ్చింది.
ఓకే.
అదైతే నేను అర్థమవుతుంది. స్ట్రాంగ్గా అంటే I don't know. వాళ్ళ ఫాదర్కి ఏంటంటే ఇప్పుడు నేను నన్ను ఏసీపీ సార్కి వెళ్ళి నేను ఈ స్టోరీ అంతా చెప్పాను. వాళ్ళు ఫ్రెండ్స్, వాళ్ళ father ACP sir. So department వాళ్ళ ఫ్రెండ్స్ అయిపోవడం వల్ల నా పాయింట్ అసలు బయటికి రావట్లేదు. ఆ అమ్మాయిని ఇన్వెస్టిగేషన్కి పిలవలేదు, వాళ్ళ ఇంట్లో కదా పోయింది. నా ఫ్రెండ్, నేను చెప్తున్నాను ఆ అమ్మాయి ఇచ్చిందని చెప్పి తను పిలవలేదు. అండ్ ఇప్పుడు నేను బయటకు వచ్చి ఏం మాట్లాడినా పొలిటికలీ వాళ్ళ ఫాదర్కి ఇన్సల్ట్ మొత్తం. సో నేను ఇప్పుడు ఎలాగైనా ఫైట్ చేసుకుంటాను, నేను దొంగ కాదు ఆ అమ్మాయి ఇచ్చిందని. బట్ ఎందుకు ఇచ్చింది అనే పాయింట్ బయటకు వస్తుంది. సో నన్ను బయటికి రానివ్వకుండా ఇలా చేస్తున్నారు.
సో మంచి ఫేమ్ ఉన్న మీరు, కెరియర్లో పైకొస్తున్న మీరు ఇలాంటి ఆరోపణలు ఎదుర్కొంటే, ఈరోజు మీరు సోషల్ మీడియా మీరు అంటున్నారు ఇంతకు ముందు చూశానని, ఆల్రెడీ మీ మీద నెగిటివ్ ఆరోపణలు అనేవి వచ్చేసినాయి, మీరే దొంగ అని చెప్పి పోలీసులు చెప్పారని చెప్పేసి ఇవన్నీ వస్తున్నాయి. ఎలా ఎదుర్కొంటారు వీటన్నిటిని? మీరు ఎదుర్కొని నిలబడాలి ఎట్లా?
ఫైట్ అయితే చేస్తాను. కోర్టులో ఫైట్ చేయాలి ఆబ్వియస్లీ. నా అగెయిన్స్ట్ వాళ్ళకి ప్రూఫ్స్ లేవు. So I think I can win somehow. And NHRC అయితే పెట్టాను, National Human Rights Commission, and లోకాయుక్తలో కూడా కంప్లైంట్ రేజ్ చేశాను.
సో నెక్స్ట్ ఏ ఛాన్సెస్ ఉంటే అవన్నీ లీగల్లీ ఫైట్ బ్యాక్ చేయాలనుకుంటున్నాను. అండ్ నా క్వశ్చన్ మీడియా పీపుల్కి ఏంటంటే, జనరలీ ఒక స్టోరీ చెప్పారు, ఒక అమ్మాయి దొంగ యాక్ట్రెస్ అని, అదే పబ్లిష్ చేస్తారా? ఆ పర్సన్ అడగరా అసలు? మీ అందరూ ఫేక్ న్యూస్ ట్రూ న్యూస్ వేసేస్తారు, ఫ్యామిలీ మేము సఫర్ అవ్వాలి కదా. సో ఇప్పుడు నేను ప్రూవ్ చేసుకొని వేస్ట్ కదా. ఈ మెంటలీ ఒక 1 year నేను కేసు విన్ అయినంత వరకు ఈ ఇన్సల్ట్ కానీ అవన్నీ నేను ఎలా
సో ఆల్రెడీ మీ కెరియర్ అనేది డ్యామేజ్ అయిపోయింది.
అది ఎలాగో అయిపోయింది. సో ప్రూవ్ చేసుకొని వాట్స్ the point అంటే, ఫస్ట్ డే న్యూస్ వేసినప్పుడు జర్నలిజంలో ఉంటుంది కదా, ఈ స్టోరీ కూడా వినాలి కదా. నన్ను ఎవరు అప్రోచ్ అవ్వలేదు, అడగలేదు. ఇప్పుడు డిపార్ట్మెంట్ కూడా నేను ఫైట్ బ్యాక్ చేస్తున్నానని ఎక్స్పెక్ట్ చేయరు, ఎందుకంటే మెంటలీ చాలా నన్ను టెన్స్ చేసి బ్లాక్మెయిల్ చేసి మిగతా మా ఫ్యామిలీ మీద ఫేక్ ఎలిగేషన్స్ పెట్టి అరెస్ట్ చేసేస్తాము ఇవన్నీ చెప్పి నన్ను వీక్ చేస్తారు. సో వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయరు నేను ఇప్పుడు ఫైట్ బ్యాక్ చేస్తాను అని.
అంటే ఎలాంటి బ్లాక్మెయిల్స్ వస్తున్నాయి మీకు?
స్టిల్ నిన్నటికి కూడా నేను ఇప్పుడు మీడియాని అప్రోచ్ అవుతున్నాను, నా స్టోరీ చెప్తున్నాను అంటే ప్రాస్టిట్యూషన్ కేసెస్ అని, ఇంకా యాక్టర్ అనగానే ఇండస్ట్రీ అమ్మాయి అనగానే వాళ్ళు ఇష్టం వచ్చి నువ్వు క్లెయిమ్ చేస్తారు కదా, ఇల్లీగల్ అఫైర్స్ ఉన్నాయని, వీడ్ అడిక్టెడ్ అని, డ్రగ్ అడిక్టెడ్ అని ఇవన్నీ చెప్తాము అని చెప్పి నాకు అది కూడా నేను రికార్డ్ చేసుకున్నాను యాక్చువల్లీ, ఇంకా పోలీసుల దగ్గర నుంచి ఏ కాల్ వచ్చినా సరే. సో అలా థ్రెటనింగ్ కాల్స్ అయితే వస్తాయి. ఇప్పుడు ఏంటంటే నా స్టోరీ బయటకు వస్తే ఆబ్వియస్లీ అమ్మాయి స్టోరీ బయటకు వస్తుంది అండ్ డిపార్ట్మెంట్ చేసింది కూడా బయటకు వస్తుంది.
Yes.
So everyone are tensed for that. But నేనైతే ఇంకా ఫైట్ బ్యాక్ చేద్దాం ఫిక్స్ అయిపోయాను. అండ్ నేను నిన్న చెప్పేశాను కూడా, ఇంకేం చేస్తారు, మహా అయితే ఉరిశిక్ష ఇప్పిస్తారా, చంపేస్తారా, ఏం మిగిలింది నా లైఫ్లో చెప్పండి. లిటరలీ ఏం మిగలలేదు, ఆల్మోస్ట్ నేషనల్ న్యూస్ నేను. సో ఈవెన్ నాకు రిమాండ్ వచ్చినా కూడా సోషల్ మీడియాలో మొత్తం జైల్లో ఉంది, రిమాండ్లో ఉంది, రిమాండ్ ఫ్రీ కదా నేను. బట్ స్టిల్ ఇప్పటికీ స్టిల్ అవే పబ్లిష్ చేస్తున్నారు. 23rd నుంచి మార్చ్ 1 వరకు నన్ను ఫుల్ టార్చర్ చేసి మార్చ్ 1 నాకు బెయిల్ వచ్చింది. ఆ బెయిల్ వచ్చిన తర్వాత కూడా నన్ను బెదిరించారు, నువ్వు ఎవరితో మాట్లాడొద్దు, మీడియాలోకి వెళ్తే బాగోదు, లైఫ్ థ్రెటనింగ్ కాల్స్ అని. బట్ ఆ రోజు నుంచి నాకు కూడా నేను నా పాయింట్ ప్రూవ్ చేసుకోవడానికి ఏం లేదు, అందరూ దొంగ అని అనుకుంటున్నారు. సో నేను ట్రామటైజ్ అయిపోయాను. బట్ మార్చ్ వాళ్ళ డాడీ వాళ్ళ ఫాదర్కి ఎంత కాన్ఫిడెన్స్ అంటే మీడియాలో అతను ఈ అమ్మాయి రిమాండ్లో ఉందని మార్చ్ 2 నుంచి చెప్పారు.
How can he tell నేను రిమాండ్లో లేకుండా? So he also gave fake news to everyone. ఎందుకు కాన్ఫిడెన్స్, అదేం చేస్తుందిలే, అదేం పీకుతుందిలే అని చెప్పి.
అంటే మీరు బయటకు వచ్చిన విషయం, మీకు బెయిల్ వచ్చిన విషయం ఆయనకు తెలియదా?
తెలుసు, బట్ స్టిల్ నేను బయటికి రాను కదా, నేను మాట్లాడను కదా ఇంకా.
తెలిసి.
అండ్
సో అంటే ఎవరు కూడా మీరు బయటకు వచ్చి మీకోసం ఫైట్ చేస్తారని అనుకోలేదు అంటున్నారు.
నేనే వస్తాను అనుకోలేదు వాళ్ళు, నేనే వచ్చి ఫైట్ చేస్తాను చెప్తాను అనుకోలేదు. ఇన్ని రోజులు పట్టింది కొంచెం ఆ డేరింగ్ అది తెచ్చుకొని నేను నాకు ప్రూవ్ చేసుకోవాలి అని చెప్పి. అండ్ పేరు మార్చేసుకోమన్నారు, సోషల్ మీడియా డిలీట్ చేసేయమన్నారు, ఊరు వదిలి వెళ్ళిపోమన్నారు, ఇల్లు అన్నీ మార్చేయమన్నారు, మా హస్బెండ్కి ట్రాన్స్ఫర్ తీసుకోమన్నారు. So why should I do? ఇప్పుడు నిజంగా దొంగతనం చేసిన ఇలా చేస్తారా? దొంగతనం చేశాను అనుకోండి, రికవరీ ఇచ్చాను, అయిపోయింది కదా.
కేసు క్లోజ్ కదా.
దాని నెక్స్ట్ ఎందుకు ఇంత డిఫేమ్ చేసి గుచ్చి గుచ్చి నన్ను పిండుకొని తిని, ఇప్పటికీ వాళ్ళ ఫాదర్ మర్డర్ ఎలిగేషన్స్ పెట్టండి, వేరే కేసులు బుక్ చేయండి అవన్నీ చెప్తున్నారు. పోలీసులు కూడా నాకు ఇప్పటికీ థ్రెటనింగ్ కాల్స్ చేస్తున్నారు when I'm on bail.
Because అంటే ఆ ఇంట్లో రోబరీ అంటే ఇలా గోల్డ్ పోవడం అనేది ఇదే ఫస్ట్ టైమా? ఇంతకు ముందు ఏమైనా ఇలాంటి ఇన్సిడెంట్స్ వాళ్ళు ఫేస్ చేశారా? ఎందుకంటే ఒక మీ మీద ఇంత స్ట్రాంగ్ అంటే ఆల్రెడీ మీరు రికవరీ ఇచ్చేసిన తర్వాత కేసు క్లోజ్ మేబీ రన్ అవ్వచ్చు, కానీ ఇలా ఇలా వాళ్ళు బ్లాక్ మెయిల్ చేయాల్సిన అవసరం అయితే లేదు కదా. మరి ఎందుకు ఇంత స్ట్రాంగ్ గా మీ మీద ఉండాలి?
వాళ్ళ ఫాదరే మోస్ట్లీ అంటే ఇన్ఫ్లుయెన్స్, అంటే నేను ఎలాగైనా జైల్లో ఉండాలని he's trying his level best.
So still వాళ్ళ నాన్నగారు నమ్ముతున్నారు మీరే రోబరీ చేశారు అనేసి.
కాదు, వాళ్ళ అమ్మాయి స్టోరీ బయటికి రాకూడదు అని చెప్పి అతనికి 24th Saturday ఈవినింగ్కే మొత్తం డిపార్ట్మెంట్కి అతనికి తెలుసు దొంగతనం జరగలేదు, వాళ్ళ డాటర్ నాకు ఇచ్చింది అని మొత్తం అందరికీ తెలుసు. Feb 2 CCTV footage లేదని చెప్తున్నారు, ఒక్క నా అగేన్స్ట్ ఒక్క ప్రూఫ్ లేదు, అన్నీ తెలిసినా ఇక్కడి వరకు తీసుకొచ్చారు. నేను ఫైట్ బ్యాక్ సిపి వరకు వెళ్ళాలంటే వెళ్తాను, ఏం చేయాలన్నా చేస్తాను, నేను మాత్రం నిర్దోషం ప్రూవ్ అయితే చేసుకుంటాను
సో అంటే తన పరువుని తన కూతుర్ని కాపాడుకోవడం కోసమే మీ మీద ఇలాంటివి చేస్తున్నారు, ఆరోపణలు చేస్తున్నారు అనేసి మీరు అంటున్నారు.
అంతే. స్ట్రాంగ్ అయితే నేనైతే అదే అనుకో, ఇంక వేరే రీజన్స్ ఏం లేవు. దొంగతనం అయింది, రికవరీ అయిపోయింది, కేసు క్లోజ్ అయిపోయింది, బట్ స్టిల్ నన్ను నా పాయింట్ నేను బయటకు వచ్చి చెప్పకూడదని ఇవన్నీ చేస్తున్నారు.
అంటే ఇంతకు ముందు మీకు కానీ ఆమెకు కానీ ఫినాన్షియల్గా ఏమైనా ట్రాన్సాక్షన్స్ జరిగాయా? మనీ ట్రాన్సాక్షన్స్ లాంటివి కానీ?
అసలు 8 years నుంచి నాకు అమ్మాయి అసలు టచ్లో లేదు, తెలీదు.
జస్ట్ రీసెంట్గా ఇలా పరిచయం అయ్యారు, ఈ కేసులు ఇరుక్కున్నారు.
రీసెంట్ అంటే 20లో తను మెసేజ్ చేసింది, అది నేను 22లో చూసాను ఇన్స్టాగ్రామ్లో. 22 నుంచి నార్మల్ చాట్ అది చేసుకోవడమే, నేను షూట్లో బిజీ, వేరే వేరే ప్లేసెస్లో.
23కి అంటే పింగ్ చేసింది అనమాట, ఎలాగైనా కలుద్దాము అన్నట్టు. బట్ అది 2024 జాన్లో నేను కలిసాను.
రైట్.
16 తర్వాత లైవ్లో కలవడం అయితే అదే.
సో అంటే ఫైనల్గా పోలీసుల నుండి అయితే మీకు ఒక క్లారిటీ వచ్చింది, కేసు నిలబడదు, సో నో ప్రూఫ్స్. మరి మీరేం కావాలనుకుంటున్నారు, మీకు ఎలాంటి న్యాయం కావాలనుకుని ఈ రోజు మమ్మల్ని అప్రోచ్ అయ్యారు?
నేను యాక్చువల్లీ దొంగ కాదని చెప్దాం అనుకుంటున్నాను.
Okay.
నేను ఫైట్ బ్యాక్ చేస్తున్నాను అండ్ డిపార్ట్మెంట్తో కూడా ఫైట్ చేసిన. ఆబ్వియస్లీ ఇంకా వాళ్ళతో ఫైట్ చేయాల్సిందే, because నన్ను ఇంత టార్చర్ చేసి ఇవన్నీ చేశారు. అండ్ అంతే, ఈ కేసు విన్ అవ్వాలి at any cost.
Right, thank you so much.